నమస్తే, welcome to hit T V. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. మీకు ఎటువంటి సమస్యలున్నా వాటిని పరిష్కరించడానికి ఈ రోజు స్టూడియోలో రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రమ్య గారు.
నమస్తే అండి.
రమ్య గారు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. మీకు తెలుసు ఆల్రెడీ, మీరు ఎన్నో సాల్వ్ చేసి ఉంటారు ప్రాబ్లమ్స్. అంటే చదువుకున్న వాళ్ళు కానీ, చదువు లేని వాళ్ళు కానీ, ఎక్కడి వాళ్ళైనా కూడా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కుటుంబ సమస్యలు కానివ్వండి, మానసికపరమైన సమస్యలు కానివ్వండి, డిప్రెషన్కి లోనై సూసైడ్ చేసుకొని, సో చాలా ఉన్నాయి. సో అందులో భాగంగానే ఒక కాలర్ మీతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వారితో మాట్లాడదాం.
షూర్ మనకి.
హలో,
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు నాగరాజు మేడం.
నాగరాజు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ప్రజెంట్ వచ్చి అనంతపురం నుంచి కాల్ చేస్తున్నాను మేడం.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే,
నాగరాజు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం?
ఏం లేదు మేడం, యాక్చువల్గా నాకు మ్యారీడ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మేడం.
ఆ!
అయితే నేను హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాను మేడం, పంజాబ్లో జాబ్ చేస్తున్నా. నా వైఫ్ వచ్చి కరోనా టైం నుంచి జాబ్ లేదు. రీసెంట్గా ఒక six one month back job వచ్చింది మేడం. అంటే నేను మ్యాటర్ వచ్చేసి మే మేలో జరిగిన మ్యాటర్ చెప్తున్నాను.
అలాగే అండి. మీ వైఫ్ ఏం చదువుకున్నారు?
అయితే
మీరేం చదువుకున్నారండి?
నాది డిగ్రీ కంప్లీట్ మేడం, మెడికల్లో చేస్తాను మేడం జాబ్.
తను?
తను వచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయింది. కానీ ఇదే ఫేక్ ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకుని ఏదో టయోటా కంపెనీలో తను టీమ్ లీడర్గా జాబ్ చేస్తుంది మేడం.
Okay sir. పిల్లలా మీకు?
మాకు పిల్లలు లేదు మేడం. యాక్చువల్గా మాకు పెళ్ళైన సంవత్సరానికి టెస్ట్ చేసుకుంటే డాక్టర్స్ వచ్చి తనకి పిల్లలు పుట్టారని చెప్పారు మేడం. అంటే ఓవరీస్ ప్రాబ్లం, తనకి డేట్స్ కానీ మెన్స్ ఇవి రావు మేడం.
ఓకే.
అయితే నేను ఆ రోజే తను బాధపడింది, నాకు పిల్లలు పుట్టను వదిలేస్తావా అది అంటే, నేను పిల్లల కోసంగా నేను పెళ్లి చేసుకుని నిన్ను చూసి పెళ్లి చేసుకున్నా, ఇష్టపడి చేసుకున్నా అని చెప్పేసి తను చెప్పేసి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మేము ఇంట్లోనే బాగున్నాం మేడం.
కాదు సార్, ఫి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు లేకుండా ఉండడానికి మీరు ఓకే అన్నారు. మరి మీ పేరెంట్స్ వాళ్ళు ఓకే అన్నారా? మీ జనరేషన్ ఆగిపోతది కదా! ఎవరినైనా అడాప్షన్ చేసుకుందామని గాని ఏదైనా ఆప్షన్ కూడా ఎతుక్కోలేదా?
మా పేరెంట్స్ మా అడాప్ట్ అంటే మేడం మా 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 అన్న పిల్లలు, మా అన్న కొడుకులు వాళ్ళనే చదివించుకొని వాళ్ళని ఇదిగా చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాం మేడం.
ఆ! ఓకే. అలా ఏమన్నా చూసుకుంటూ వచ్చారా? పిల్లల్ని దగ్గర తీసి చదివించటం గాని అలా?
నేను మా అన్న కొడుకుని ప్లస్ మళ్ళా మా భార్య వాళ్ళ అక్క కూతురుని ఒక చిన్న అమ్మాయిని, ఆ అమ్మాయిని మేమే చదివించుకొని మేమే సాకోవాలని మేము అనుకున్నాం మేడం.
Okay sir. ఇప్పుడు యాక్చువల్‌గా చాలా మేజర్ ఇష్యూలోనే మీరిద్దరూ అంత బాండింగ్‌తో, అండర్‌స్టాండింగ్‌తో ఒక మ్యారిటల్ రిలేషన్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చి అంత బాగా సర్దుకున్న వాళ్ళు ఈ రోజున ప్రాబ్లమ్ ఏమొచ్చింది మీకు?
అయితే ప్రాబ్లం ఏమైంది మేడం, మే పదకొండో తారీఖు తను వాళ్ళ ఆఫీస్ కొలీగ్ జాన్ అని ఒక అబ్బాయితో పరిచయం మేడం.
మీది క్రిస్టియన్ మ్యారేజా?
అయి లేదు మేడం, మేము యాక్చువల్లీ హిందూస్ అయితే తను ఒక కన్వర్ట్ గా కన్వర్ట్ గా అని చెప్పేసి నన్ను సాగుతే సర్లే నా భార్య కోసం నుంచి నేను నేను కన్వర్ట్ అయ్యాను మేడం. నాకు యాక్చువల్లీ ఇష్టం లేదు, కన్వర్ట్ అయ్యాను.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ కన్వర్ట్ అయ్యారండి? మీరు కన్వర్ట్ అయ్యారు ఎన్నండి?
Eight years back madam, eight years back madam, eight years back.
Eight years back. అంటే అంతకుముందు హిందూ పూజలు అవి చేసేవాళ్ళా?
అవును మేడం. చేసేవాళ్ళం మేము, బాబా భక్తులు, బాబా పూజ చేసేవాళ్ళం, టెంపుల్స్కి వెళ్ళేవాళ్ళం, అంతా బాగుండేది మేడం, అప్పటికి బాగుండేది
ఓకే. బ చాలా ఇప్పుడు ఇప్పటిదాకా ఒక మేజర్ ఇష్యూ అనుకున్నా. సెకండ్ మేజర్ ఇష్యూ. రెండు మేజర్ ఇష్యూస్‌లో మీరు ఇంత బాండింగ్‌తో ఉన్న వ్యక్తులకి ప్రాబ్లమ్ ఈరోజు ఒక అడ్వొకేట్ అవసరం వచ్చింది ఎందుకని అని నాకు ఆశ్చర్యంగా ఉంది. చెప్పండి సార్ ఏంటి?
మేడం. యాక్చువల్గా ఏమైందంటే మేడం, తను వాళ్ళ ఆఫీస్ కొలీగ్ జాన్ అనేది పరిచయం, మామూలు ఫోన్లో మాట్లాడేది. అయితే నేనేమనుకుంటే ఆఫీస్ కొలీగ్స్ అంటే ఏ వర్క్స్ ఉంటాయి మాట్లాడుకుంటారని చెప్పి నేను లైట్ తీసుకున్నాను మేడం. రోజు కాల్లో మాట్లాడేది. అయితే ఒక మే పదకొండో తారీఖు ఏమైందంటే జాన్ అనే వాళ్ళ ఫ్యామిలీ గోవాకి వెళ్తుంది, నా క్రిస్టియన్స్ కదా, నేను నేను కూడా వెళ్తాను, ఫ్రీ టికెట్స్ ఉన్నాయంట కదా అని చెప్పేసి అనింది మేడం. అయితే నాకు ఇష్టం లేదు.
గోవాకెందుకు? గోవాకెందుకు సార్?
అక్కడ అక్కడ చర్చిలు ఉన్నాయంట కదా మేడం.
<chuckles> చర్చిలు లేని ప్లేస్ ఎక్కడుందిలెండి. గోవాలో చర్చిలకి జాన్ వాళ్ళ ఫ్యామిలీ ఎళ్తుంది కాబట్టి తను కూడా వెళ్తానందా?
అంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కదా, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తుంది కదా అని చెప్పేసి నేను ఆ రోజు నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్ ఉంది మేడం. ఫ్లైట్ టికెట్ ఫ్రీ అంటే సర్లే పోనీ లేదని చెప్పేసి నేను నమ్మకుండా పంపించాను మేడం.
వాళ్ళ ఫ్యామిలీ మీకు తెలుసా అండి?
వాళ్ళ
మీకు పరిచయం ఉందా? మీరు మీరు కూడా చర్చ్‌కి వెళ్తున్నారు కదా!
లేదు మేడం, నాకు వాళ్ళ ఫ్యామిలీ పరిచయం లేదు, ఆ అబ్బాయి కూడా నాకు పరిచయం లేదు. జస్ట్ మాట్లాడుతుంటే జాన్ వాళ్ళ ఆఫీస్ కొలీగ్ గారిని నేను లైట్ తీసుకున్నాను మేడం.
కాదు సార్. అంత పరిచయం లేని ఫ్యామిలీ వెళ్తున్నారు అంటే మీరెట్లా నమ్మేసారు? మీరు కూడా చూడాలి కదా! మీ వైఫ్ అంటే మీకు చాలా బాండింగ్ ఉంది, ఇష్టం ఉంది. ఆ అమ్మాయి ఆల్రెడీ ఆఫీస్‌లో వాళ్ళంతా గోవా వెళ్తున్నారండి. ఆఫీస్‌లో అందరూ కూడా కాదు. జాన్ ఫ్యామిలీ వెళ్తున్నారు అంటే మీరెట్లా నమ్మేసారు? అమ్మ మా ఆవిడని పంపిస్తున్నాను. మీరంతా ఎంతమంది ఎళ్తున్నారు? మా ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి అని మీరేమన్నా జాన్ వాళ్ళతో గాని, జాన్ ఫ్యామిలీతో గాని మాట్లాడారా?
జాన్ అనే వ్యక్తితో నేను ఆ రోజు పోయేటప్పుడు ఫోన్లో మాట్లాడి, తను వస్తుంది, మిమ్మల్ని చూసి నమ్మకంగా పంపిస్తున్నా, గోవా కల్చర్ వేరు కొంచెం.
వాళ్ళ ఆవిడతో మాట్లాడలేదా మీరు?
అతనికి పెళ్లి కాలేదు మేడం ఇంకా.
అక్కడ అప్పుడు ఫ్యామిలీ ఎలా అవుతది సార్? జాన్ ఒక్కడే వెళ్తున్నట్టుగా?
జాను జాను వాళ్ళ చెల్లెలు మేడం, వాళ్ళ చెల్లెలు వాళ్ళ చెల్లె పిల్లలు అంతా కలిసి నా ఫోటో కూడా పెట్టారు మేడం ఎయిర్పోర్ట్ లో.
ఆ! ఓకే. ఓకే.
అయితే పంపించాను. అక్కడికి పోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కాల్ చేసి తిన్నావా లేదంటే నువ్వు ఊరుకున్న కాల్ చేయకు, వీళ్ళు ఏమనుకుంటారు, నేనే ఫోన్ చేస్తాను చెప్పేసి అన్నాను మేడం.
ఎన్ని రోజులు ట్రిప్ అండి?
ఇంకా టూ త్రీ డేస్ మేడం అది.
Three days. Okay.
అయితే నేనేమన్నా అంటే సర్లే అని చెప్పేసి నేను కాల్ చేయలేదు. మళ్ళీ టూ డేస్ అయిపోయిన తర్వాత వన్ డే ఎక్స్టెండ్ తీసుకుంటాను అంటే ఇంత దూరం వచ్చాను కదా అన్న అంటే సరేలే తీసుకో అన్నాను.
Okay.
అయితే నేనేమన్నాను, రిటర్న్ వచ్చేటప్పుడు నాకు టికెట్లు వాట్సాప్ పెట్టు, ఫ్యామిలీ టికెట్లు ఎవరెవరు వస్తున్నారంటే ఆ ఫ్యామిలీతో కలిసి అందరం వస్తున్నాం అనింది. అక్కడికి ఫోన్ లిఫ్ట్ చేయలేదు మేడం. నైట్ వన్ డే అంతా వీడియో కాల్ చేసినా మామూలు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు మేడం.
కాదు సార్. అక్కడ గోవాలో ఫోటోస్ దిగినప్పుడు మీకు ఫోటోస్ పెడుతూ ఉంటారుగా.
దాని తర్వాత
చర్చ్‌లో ప్రేయర్స్‌కి వెళ్ళినవి గాని, లేతే షికారుకెళ్ళినవి గాని, గ్రూప్ అంతా ఫ్యామిలీ అంతా దిగి ఫోటోస్ పెడతారు కదా! అట్లా ఏమన్నా పెట్టిందా?
ఆ బీచ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లలతోనూ ఒక రెండు మూడు ఫోటోలు పెట్టింది మేడం, అంతే మేడం.
పెట్టిందా?
తర్వాత ఫోటోలు పెట్టలేదు మేడం.
చర్చ్ ఫోటోస్ ఏం పెట్టలేదా ప్రేయర్‌కెళ్ళినట్లు?
అవి ఏం పెట్టలేదు మేడం. నాకు
మరి మీరు అడగలేదా ఫోన్‌లో ఏంటి ఎ ప్రేయర్‌లని చెప్పి వెళ్ళావు, వాటికి ఎక్కడ ఎళ్ళలేదా చర్చ్ ప్రేయర్స్‌కి అని?
నేను అక్కడికి అన్నాను మేడం, ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదు మేడం. వన్ డే అంతా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎక్కడున్నా ఎక్కడున్నా అంటే ఫ్యామిలీతో బయలుదేరుతాను ఉంది. చివరికి ఎప్పుడు హైదరాబాద్ మన ఫ్లైట్ ల్యాండ్ సెవెన్ థర్టీకి ల్యాండ్ అయింది మేడం. అప్పుడు ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ఒకసారి తనే ఫోన్ చేసి సరే నేను క్యాబ్ బుక్ చేసుకున్నాం బయలుదేరినా నేను మేడం.
హ్మ్.
సెవెన్ థర్టీ అయితే ఎయిట్ థర్టీ బయటకు వచ్చారు. చెకింగ్ అంటే ఎయిట్ థర్టీ నుంచి బోరబండ రావడానికి one hour journey madam.
ఆ!
Nine thirty ten అనుకుంది మేడం. అక్కడికి ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదు మేడం. లిఫ్ట్ చేయకుంటే అతనికి ఫోన్ చేసిన, అతను ఫోన్ చేసి నువ్వు క్యాబ్ బుక్ చేసి పంపించినావు కదా ఇంకా రాలేదంటే ఆల్రెడీ పంపించిన అన్న అది అన్నాడు. దాని తర్వాత తను కాల్ చేసి నా వైఫ్కి తను నా కాన్ కాల్ పెడితే అప్పుడు మాట్లాడుతుంది మేడం. అప్పుడు నేను ఫోన్లో తిట్టాను మేడం, గలీజ్ గలీజ్ తిట్టేశాను. ఫోన్ చేసి లిఫ్ట్ చేయాలి అంటే నా ఇంటికి రాకోకుండా తను డైరెక్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది మేడం. రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళింది.
ఓర్ని! ఆ!
అయితే నేను ఏమన్నా సరే ఈ రోజు నైట్ పోకూడదు బాగుండని చెప్పేసి నెక్స్ట్ డే సండే రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను మేడం. వెళ్ళేసి నీ మొబైల్ నాకు ఇవ్వు ఒకసారి నేను చూడాలా అది అంటే మొబైల్ ఇవ్వకుండా ఎత్తి పెట్టేసింది మేడం. ఎత్తి పెట్టిన తర్వాత నాకు కోపం వచ్చేసి కొట్టాను మేడం తనని.
ఓకే.
కొడితేనే గట్టి గట్టి కట్టేసి ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళందరూ వచ్చి కనీసం ఒక పది మంది దాకా నన్ను కొట్టారు మేడం. అందరు అందరూ కలిసి కొట్టిన తర్వాత నాకు నేను కూడా రక్షణ తీసుకోలేదు మేడం.
హ్మ్.
ఆ ఫ్లోలో మా మామకి కాలు తగిలింది మేడం. నేను కాలు తగిలింది ఎక్కువ టైంలో కాలు తగిలింది మేడం.
ఓకే.
దాని తర్వాత ఇంకా వాళ్ళు నా మీద కేసు పెట్టారు మేడం. జూబ్లీహిల్స్ లో రామరెడ్డి సార్ని ఎస్ఐ ఉంటే అక్కడ పెట్టారు మేడం. ఇట్లా వచ్చి మా చర్చిలోంచి నా కూతురు తీసుకొని వచ్చి కొట్టాడు అట్లా ఇట్లా అని పెడితే అతను కాల్ చేస్తే సార్ నేను పోయేసి కౌన్సిలింగ్ తీసుకొని వచ్చేసామండి.
హ్మ్.
నా దరిద్రం ఏంటంటే వన్ వీక్ తర్వాత వాళ్ళ డాడీ చనిపోతాడు మేడం.
అరెరే!
హలో,
అరెరే! చెప్పండి.
చెప్పండి. చెప్పండి.
వాళ్ళ డాడీ చనిపోతాడు మేడం. వాళ్ళ డాడీ చనిపోతే యాక్చువల్గా వాళ్ళ డాడీకి హార్ట్ అటాక్ ఉంది మేడం.
హ్మ్.
మూడోసారి ఈ రావడము హార్ట్ అటాక్ వచ్చింది.
ఓకే.
పాపం మైత్రి మైత్రివనం హాస్పిటల్ ప్రైమ్ హాస్పిటల్లో చనిపోతాడు మేడం. చనిపోతే వాళ్ళ అక్క దుబాయ్ లో ఉంటారు మేడం. వీళ్ళు మా భార్య వాళ్ళ అక్క ఇక్కడ ఫ్లాట్ చేసి దుబాయ్ లో సెటిల్ అయిపోయాడు మేడం.
హ్మ్.
ఆమె కూడా మూడో పెళ్లి మేడం, థర్డ్ మ్యారేజ్ ఆమెకి.
హ్మ్.
ఆమె నన్ను దుబాయ్ నుంచి వస్తాడు మేడం. దుబాయ్ నుంచి వస్తే వాళ్ళ డాడీని చూడడానికి వస్తే అప్పుడు నేను వాళ్ళ డాడీ శవం అన్ని మోసేసి అంతా అయిపోయింది మేడం. అయిపోయిన తర్వాత మళ్ళీ మేడం నేను అటెండ్ అయ్యాను.
ఆ కార్యక్రమానికి మీరు కూడా అటెండ్ అయ్యారా? ఆ కార్యక్రమానికి ఆ!
నేను అటెండ్ అయ్యేసి నేను బాడీని మోసి అక్కడికి వెళ్ళి మట్టి వేసేసి వచ్చినా మేడం.
అప్పుడు మిమ్మల్నేం తిట్టలేదా? నీ వల్లే అయ్యింది. నువ్వు నువ్వు టెన్షన్స్ పెట్టడం వల్లే మా డాడీకి third third time heart attack వచ్చింది అనేం అనలేదా?
ఇప్పుడు అదే అదే కేసు మళ్ళీ జూబ్లీహిల్స్ లో నాగరాజ్ సార్ అని ఎస్ఐ అంటే మళ్ళీ ఆ సార్ దగ్గరికి వెళ్ళేసి మా డాడీ ఇట్లా కాలుతో తనడం వల్ల ఆయన మనలో ఇది అయిపోయి చనిపోయాడని చెప్పేసి కేసు పెట్టారు మేడం.
అప్పుడు కేస్ పెట్టారా?
ఒక
ఓకే.
అంటే ఎఫ్ఐఆర్ కాలేదు, ఆ అక్కడ పోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చారు సార్.
కంప్లెయింట్ ఇచ్చారు.
రెండు రోజులు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి అది చేసాము. అక్కడికి నేను అన్నా, సార్ నా నా తప్పు అయిపోయింది, నా భార్య నాకు కావాలి సార్ అది అంటే, లేదు వాళ్ళ అక్క ఉంటుంది నీతో కాపురం చేసేది లేదు అది ఇది అనేసి. నేను అక్కడికి ఏ స్టేషన్ లో కానీ నా భార్య ఇట్లా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా అని చెప్పేసి ఇంతవరకు నేను చెప్పలేదు మేడం.
ఓకే.
నేను తను కళ్ళారా చూశాను. ఎప్పుడు ఈ గొడవ అయిన తర్వాత నేను ఎక్కడే ఉంటే నా ఇంటికి ఆ పదకొండు గంటల టైంలో నైట్ వెళ్ళి వాడు తను వెళ్ళేసి నా ఇంటి ఫర్నిచర్ అంతా తీసుకొచ్చేసి మొత్తం అమ్మేశారు. ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్ అన్ని అమ్మేశారు మేడం.
ఓకే. ఆవిడ ఆల్రెడీ అసల మిమ్మల్ని వదిలేద్దామని డిసైడ్ అయిపోయే ఆవిడ అంతా పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం ఇవన్నీ చేసింది.
కానీ అవును
ఓకే.
అవును ఆ సామాన్లు కనీసం నా బట్టలను ఇవ్వు అని అడిగితే బట్టలు కూడా ఇవ్వలేదు మేడం. కానీ నా డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే నేను ఏదో ఒకటి బతుకున్నానంటే, ఏ సాగుపోరా నువ్వు, నేను సత్యేతలో చేస్తావు చూడు, మీ మమ్మీ డాడీ కూడా సత్యేతలో చేస్తావు చూడు అనేసి వార్నింగ్ ఇచ్చారు. వాడు ఇచ్చాడు, ఈమె ఇచ్చింది. దాని తర్వాత మనల్ని ఫోన్ చేసి నాకు రెచ్చగొడుతుంది మేడం. రెచ్చగొడితే నేను తిట్టే తిట్టనే రికార్డ్ చేసింది మేడం. నా వైఫ్ కాబట్టి నాకు కోపం వచ్చి నేను తిట్ట, నాకు హక్కు ఉంది మేడం.
హ్మ్.
తిట్టారు మేడం.
హ్మ్.
ఆ రికార్డ్ చేసినవన్నీ యూసాపూర్లో మహిళా పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చింది మేడం. మళ్ళీ నా మీద, నా మీద మా అమ్మ నాన్న మీద, నా మీద వచ్చి ఫోర్ నైన్ నైన్టీ ఎయిట్, మా నాన్న అమ్మ నాన్న మీద వచ్చి ఫైవ్ జీరో సిక్స్ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేశారు మేడం.
ఓకే.
ఎఫ్ఐఆర్ చేస్తే మా మా నాన్న హైదరాబాద్కి వెళ్ళి అక్కడ పోయి మా మామ మా డిఎస్ మేడం, విజయవాడ మేడం, మా మామని పిలుచుకుని పోయి
సార్ వుమెన్స్ పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చి ఎంత కాలం అయింది ఆ అమ్మాయి?
ఆ కంప్లైంట్ ఇచ్చి కూడా ఇప్పటికి త్రీ మంత్స్ అయింది మేడం.
ఓకే. మీకు స్టేషన్ బెయిల్ ఇచ్చారా? ఫార్టీ వన్ నోటీస్ అని?
నేను నేను వెళ్ళాను మేడం. అక్కడ దోశ మేడం ఎస్ఐ మేడం ఫోన్ చేసింటే నేను వెళ్ళాను మేడం. పోయి అటెండ్ చేసి సైన్ చేసి వచ్చాను మేడం.
ఓకే.
ఆ మేడం ఏమంటుంది, ఈ అమ్మాయికి మీరు న్యాయం చేయాలా, అప్పుడు మీ మీద కేసు ఏముండదు, లేకుంటే నీ ఫైల్ కోర్టు పెడితే నీ శిక్ష పడుతుంది అది ఇది అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టున్నారు మేడం. వీళ్ళు వాళ్ళ ఫేవర్ గానే మాట్లాడుతున్నారు మేడం.
ఏం న్యాయం కావాలంట? ఏం న్యాయం చేయమన్నారు?
ఆమెకి ఆ బతుకుతెరువు కోసం డబ్బులు కట్టాలంటారు మేడం. మేము
ఎంత అడిగారు? సుమారుగా ఏమన్నా అడిగారా ఒక ఫిగరు?
నాకు నా కట్నం ఇచ్చింది ఐదు తులాల బంగారు యాభై వేలు డబ్బులు ఇచ్చారు మేడం. టూ థౌజండ్ ఎయిట్ లో మ్యారేజ్ నాది.
ఆ!
ఇప్పుడు పన్నెండు తులాల బంగారు నాలుగు లక్షలు డబ్బులు అడుగుతున్నాను మేడం.
ఫోర్ లాక్స్ అడుగుతున్నారు. ఓకే.
అయితే నేనేమంటే కాదు మేడం, తను నేను ఏమన్నానో ఎందుకు గొడవ వచ్చింది అది అడగండి మేడం అంటే, ఆ ఎస్ఐ మేడం అవన్నీ కాదులే, నేను చూస్తే నీ అవతారం చూస్తే నా బాధలో నేను కటింగ్ గడ్డం అన్ని పెంచుకొని పిచ్చోన్ లాగా ఉంటే నీ అవతారం చూస్తే అది మేడం నేను ఎక్కడ జాబ్ చేసింది మా బాస్ నెంబర్లు ఇస్తాను మాట్లాడండి, రాజు ఎలాంటి వ్యక్తి ఎలా వర్క్ చేస్తాడు ఏంటి అనేది అని చెప్పేసి అన్నాను. అయినా ఆమె ఇంగ్లాండ్ మేడం, నాకు మాట అర్థం వెళ్తే డబ్బులు ఇచ్చినట్టున్నారు, నాకు ఫేవర్ లేదని చెప్పేసి నేను నాకు శాలరీ వచ్చి twenty five thousand madam.
మీకు సాలరీ ఎంతుంటది సార్?
Daily income వచ్చి నేను మెడికల్ కదా మేడం, నాకు పర్సంటేజ్ అవి కలిపి దగ్గర దగ్గర డైలీ ఫైవ్ హండ్రెడ్ మేడం, అంటే ఫార్టీ దాకా వస్తుంది మేడం మొత్తం నాకు Per month.
Okay sir. Okay. హ్మ్.
ఇప్పుడు నా మీద కేసు పెట్టి నాకు వాడు ఫోన్ చేస్తాడు మేడం, ఏరా నువ్వు సావలేదా, నువ్వు నువ్వు మొగ్గు నువ్వు హైదరాబాద్ రా, నువ్వు చంపిపోయేస్తా, ఏ భయపడ్డావా, అవును రా నీ పిల్ల నేను ఉంచుకున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను, నా మ్యారేజ్ కాలే, మనం థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి మేడం, నా వారికి థర్టీ సిక్స్ ఉంటాయి మేడం.
హ్మ్.
మీ క్రిస్టియన్స్ మొన్న చచ్చిపోతే ఇమ్మీడియట్గా మేము పెళ్లి చేసుకుంటాను, ఏం పిక్కుంటా పిక్కురా నా కొడక అని గల్లీ గలీజ్గా వాడు చూస్తాడు. ఈమె ఫోన్ చేసి నేను సావలేదా, నువ్వు చస్తావు చూరా నువ్వు అని చెప్పేసి అంటుంది మేడం. కాదు madam, fifteen years
sir ఇప్పుడు ఆ అమ్మాయి four ninety eight ఒకటే వేసిందా? డైవర్స్ కేస్ కూడా వేసిందా?
four ninety eight ఏం అదొకటే మేడం. మళ్ళీ డైవర్స్ అంటే కోర్టుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇప్పియాలని చెప్పేసి అనుకుంటుంది మేడం. అదొక కేసే మేడం ఇది.
ఆ! ఓకే. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు సార్? మీరేం ఆలోచించుకున్నారు?
నాకు అది కాదు మేడం, తను నేను ఏ తప్పు చేయలేదు, తను ఇలా మారిపోవడానికి కారణము వాళ్ళ అక్క నేర్పించింది, ఇవన్నీ చేసి నన్ను ఇంత దూరం పెట్టారు మేడం. నాకు ఈ న్యాయం ఎత్తుగాలి కాక నేను సూసైడ్ చేసుకోవాలి, సూసైడ్ నోట్ కూడా రాసి మేడం, నెల కిందటే రాసినా మేడం, ఫైవ్ పేజెస్ నీట్గా రాసేసిన మేడం. నా సావు కారణం వీళ్ళే, వీళ్ళు టార్చర్ పెట్టడం వల్లనే అని చెప్పేసి నా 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 బాధ లేక మా అమ్మ నాన్న మంచాన్ని పడ్డారు మేడం. నిజంగా మా నాన్నకి బీపీ, మా అమ్మకి షుగర్ అటాక్ అయిపోయి వాళ్ళైతే నువ్వు పుట్టి కూడా మాకు ప్రతిఫలం లేకపోయారు. అంటే నేనేం తప్పు చేసినానమ్మా, తను చేసి నేను నేను ఇట్లున్నాను అని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళు కూడా నువ్వు ఇంత కూడా ఉండదు అని చెప్పేసి నేను బయటకు పంపించారు మేడం.
మీ వైఫ్ వాళ్ళు ఎక్కడుంటారండి?
బోరబండ మేడం, బోరబండ సైట్ త్రీలో ఉంటుంది మేడం.
ఏం పేరు మీ వైఫ్ పేరు?
నా వైఫ్ పేరు అయితే ప్రమీల మేడం.
ప్రమీల. ఇప్పుడు ప్రమీలకి, జాన్‌కి సంబంధం ఉందని మీరు కన్ఫర్మ్‌గా అనుకుంటున్నారా? అతనే ఆల్రెడీ మీకు ఫోను చేసి చెప్పాడు అంటున్నారు గదా!
Confirm madam. ఇప్పుడు నాకు ఎంత కన్ఫర్మ్ అంటే ఇప్పుడు నేను ఒకవేళ
మరి ఇప్పుడు ఒక్క నిమిషం సార్. ఒక్క నిమిషం. ఇప్పుడు కన్ఫర్మ్‌గా అమ్మాయికి ఒక వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని తెలిసి, మీరు ఇప్పటికి ఆ అమ్మాయి కావాలనుకుంటున్నారా?
అవును మేడం, అవును మేడం,
ఆ! అప్పుడు కనిపెట్టడం ఎందుకు? కొట్టడం ఎందుకు మీరు?
భయం అనేది ఉండాలి కదా మేడం. ఇప్పుడు ఎంతకైనా ఇప్పుడు నా ఇష్టంగా పెళ్లి చేసుకున్నాను మేడం.
కాదండి.
ఇప్పుడు
మీకొకసారి తెలిసిన తరువాత, అయినా కూడా మీరు కొట్టో, తిట్టో ఆ అమ్మాయిని కంట్రోల్ చేసేసి, ఆ అమ్మాయి ఇంగ ఇంక భయపడిపోద్దని మీరనుకుంటున్నారా?
ఏమైనా చిన్న ఆశ మేడం, అంటే ఇంకా మామూలుగా ఎప్పుడైనా ఇట్లా ఉంటారు కదా అని చెప్పేసి కోపంలో మేడం, ఆవేదనలో కోపంలో కొట్టాను కొట్టాలని.
అవునవును. మీరు, మీరు కావాలని కొట్టకపోయినా మీ ఉద్దేశ్యం ఏంటంటే, కనిపెట్టింది ఎందుకు అంటే ఆహ్, ఇంకోసారి కంటిన్యూ అవ్వకుండా ఉంటే బెటరండి. ఇప్పుడు నేను వేరే పెళ్ళిళ్ళు ఎక్కడ చేసుకుంటాను. నా భార్య నాకు కావాలి అని మీరనుకుంటున్నారు.
అవును
ఇదేనా మీ డౌటు? మీరు అడగాలనుకుంటున్నది?
అవును మేడం, నాకు అసలు ఇంకో మ్యారేజ్ చేసుకోవాలని ఆశ లేదు మేడం.
సార్ ఒక్క నిమిషం వినండి సార్. ఇక నేను చెప్తాను. మీరు మాట్లాడొద్దు. సార్ యాక్చువల్‌గా కాపురానికి రాను అని ఒక అమ్మాయి అంది అంటే అది రారు.
ఓకే
గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా బలవంతంగా కాపురానికి తీసుకొచ్చే చట్టాలు మన దగ్గర లేవు.
ఓకే
కానీ మీకు సాటిస్ఫై అవ్వాలి కదా మీరు.
అవును
అరే! నాకు కాపురం కావాలి. నేనెందుకు అనవసరంగా పద్దెనిమిది ఏళ్ళు, పదిహేను ఏళ్ళు అమ్మాయితో కాపురం చేశాను. మేజర్ ఇష్యూస్ అంటే ఒక మతం నుంచి ఇంకో మతానికి మార్చుకోమంటే మార్చుకున్నాను. పిల్లలు తనకే పుట్టరని డాక్టర్ చెప్పినా కూడా నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఇలాగే ఆ అమ్మాయితో అన్యోన్యంగా ఉంటే ఇప్పుడు నన్ను కాదని వేరే వ్యక్తితో అంటే ఇంత మ్యా ఆహ్, మ్యారిటల్ రిలేషన్ మీ మధ్య ఇంత బాండింగ్ ఉండి కూడా మిమ్మల్ని కాదు అని ఆ అడ్డదారి తొక్కిన అమ్మాయితోటి మీరు ఎంతవరకు గెట్ ఆన్ అవ్వగలరనేది ఆలోచించాలి. మీరేమనుకుంటున్నారంటే ఆవిడ అలవాటయిపోయింది ఫిఫ్టీన్ ఇయర్స్ అండి తప్పు చేస్తే చేసింది. వచ్చేయమనండి అంటే రావాలని ఆవిడ అనుకోవాలి కదా! ఆవిడ అనుకోవట్లేదు రావాలని.
అవును
ఒకవేళ మీరు ఇవ్వకపోతే అంటే మీరు మ్యూచువల్ సెటిల్మెంట్‌కి వెళ్ళకపోతే ఎవరికి లాసు అంటే మీకే లాసు. ఎందుకంటే ఆ అమ్మాయి బలవంతంగా కాపురానికి తీసుకురావడం కుదరకపోగా, ఈ కేసులున్నంత కాలం మీరు మెంటల్ టార్చర్ పడుతూ కోర్టుల చుట్టూ తిరగడం, ఆవిడ మిమ్మల్ని వదిలించుకోవాలంటే ఆవిడ దగ్గర ఉన్న ఫాల్స్ ఆయుధాలు వాడుతది బయటికి. ఏంటవి? ఫోర్ నైంటీ ఎయిట్ ఆల్రెడీ వేసేసింది. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కోర్టుల చుట్టూ తిరగాలి. డొమెస్టిక్ వయలెన్స్ కేసు ఒకటేస్తది. ఎందుకంటే మీరు కొట్టినా కొట్టకపోయినా ఆవిడ కొన్ని ఎవిడెన్స్‌లు పెట్టుకుంది వెంట వెంటనే. నెక్స్ట్ అనుమానిస్తున్నారని లేనిపోని క్రియేటివ్ ఒకటి పెట్టుకుంది.
అవును
మీ దగ్గర ఆల్రెడీ ఫోన్ రికార్డ్స్ జాన్ మాట్లాడినవి ఉన్నాయి. ఆవిడ వేసిన ఫోర్ నైంటీ ఎయిట్ కేసు గాని, డీవీసీ కేసు గాని మీరు గెలుస్తారు. అలాగే ఆ అమ్మాయి మెయింటెనెన్స్ వేయడానికి పనికిరాదండి. ఎందుకంటే మీకొచ్చే పదిహేను వేలు, ఇరవై వేలు ఆవిడకి వస్తున్నాయి. మీరిద్దరూ ఈక్వల్‌గానే ఉన్నారు కాబట్టి ఒక మహిళ గెలిచే కేసు ఏదైతే మెయింటెనెన్స్ కేసు ఉందో అది ఆ అమ్మాయికి ప్లస్ పాయింట్ కాదు.
అవును
కానీ మీరు ఈ కేసులు ఫైట్ చేసి ఎంత కాలం మీ టైం వేస్ట్ చేసుకుంటారు? సైకలాజికల్‌గా ఎంత ఎఫెక్ట్ పడతదనేది ఒకసారి ఆలోచించడం బెటర్ అని నా ఉద్దేశం. మీకు ఒకవేళ లేదండి నాకింకా నా వైఫ్ కావాలి అనుకుంటున్నాను అంటే లాయర్ ద్వారా కాపురానికి రమ్మని restitutional conjugal rights section nine ప్రకారం వేసుకోండి సార్. ఆవిడ కోర్టుకొచ్చి రాను అంటదా, వస్తదే అంటదా మీకు ఆర్డర్ కాపీ పనికొస్తదే తప్ప బలవంతంగా కోర్టు అమ్మ నువ్వు కాపురానికి వెళ్ళాల్సిందే అని మాత్రం చెప్పరు. ఇదొకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. లేదు మేడం నేను ఆ ఫోర్ లాక్స్ ఇవ్వలేను. పోనీ ఆ అమ్మాయి వెళ్ళిపోతానంటే తన లైఫ్ తను చూసుకుంటానంటే ఇక నేనేం చేయలేను. ఈ కోర్టుల చుట్టూ తిరగడం కంటే సైలెంట్‌గా ఉండడం బెటర్ అనుకుంటున్నానండి అని మీకు అనిపిస్తే, ఆవిడ ఒకవేళ డైవర్స్ కేసు ఏస్తే మీరు కోర్టుకు వెళ్ళకండి. ఎక్స్ పార్టీ ఆర్డర్స్ వస్తాయి. ఆ ఆర్డర్ కాపీ మీరు తెచ్చుకోండి. ఫోర్ నైంటీ ఎయిట్ కేసు నిదానంగా ఫైట్ చేసుకోండి. మీరు ఒకవేళ అడ్వకేట్‌ని పెట్టుకోలేకపోతే కోర్టులో కేసుకు వెళ్ళినప్పుడు గవర్నమెంట్ లాయర్‌ని పెట్టమని అడిగే హక్కు మీకు ఉంటదండి.
అవును
జడ్జి గారిని రిక్వెస్ట్ చేస్తే గవర్నమెంట్ లాయర్‌ని పెడతారు మీ తరపున. లేదు మేడం అది కూడా నాకు వద్దు, త్వరగానే తేల్చేసుకుందాం అనుకుంటున్నా. ఆవిడ లేకపోతే లేకపోయింది నేను ఇంకో పెళ్లి చేసుకోను గానీ ఈ కోర్టుల చుట్టూ నేను తిరగలేనండి. ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నా. నా వల్ల నా పేరెంట్స్ ఆరోగ్యం డ్యామేజ్ అయ్యింది. ఆ అమ్మాయి చేసిన పనుల వల్ల.
అని మీకు అనిపిస్తే ఒక్కసారి మీ లాయర్ ద్వారా గాని, లేకపోతే ఆహ్, సీఐయో, ఎస్ఐ ఎవరో మాట్లాడారు కదా! మీరు సెటిల్ చేసుకోండి ఎందుకయ్యా తిరుగుతావని. సో, ఆళ్ళతో మీరేమన్నా ఆ ఫిఫ్టీ థౌసండ్‌కి వన్ లాకో matter full and final settlement చేసుకోవడానికి ట్రై చేస్తే చేయండి.
అవును
ఈరోజు మీకు అరెరే! నేనెందుకివ్వాలి డైవర్సు అని అనిపించొచ్చు గానీ, ఒక వన్, టూ ఇయర్స్ కోర్టుల చుట్టూ తిరిగినాక డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎలాగో కాపురానికి రాదు. ఎదురు అతనితో బాగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తిరుగుతుంది ఉన్నంతలో. తనను తాను సంపాదించుకుంటుంది. మీ అవసరమే ఆవిడకి లేదు. మిమ్మల్ని ఒక రకంగా రోడ్డు మీద పడేసినట్టే లెక్క. ఆవిడే మిస్టేక్ చేసి ఆవిడే వెళ్ళిపోయిందండి. ఇలాంటి అమ్మాయికి ఏ పనిష్మెంటు ఉండదా అంటే, ప్రెజెంట్ ఇంకా మన చట్టాల్లో మార్పులు రావాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇలాగే ఎక్కువ మంది చేస్తున్నారు లేడీసు. జెంట్స్‌ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఎక్కువైపోయింది. మీ కేసులో అసలు ఆ అమ్మాయి డైవర్సు ఇవ్వను, కాపురానికి రాను, నా ఇష్టం వచ్చినట్టు గాలి తిరుగుడు తిరుగుతాను అంటే, మీ దగ్గరున్న ఎవిడెన్స్‌లు ఇవి ఏసి మిమ్మల్ని డైవర్స్ వేసుకోమని చెప్పేవాళ్ళం. ఆవిడే ఇచ్చేస్తానంటుంది.
అవును
సో, మీరు కొంచెం థింక్ చేసి ఇది బెస్ట్ ఆప్షను. మ్యూచువల్ డైవర్స్‌కి వెళ్ళడం బెస్ట్ ఆప్షన్ అని నా ఉద్దేశం. లేదు మేడం నేను ఇప్పుడే డెసిషన్ తీసుకోను అంటే, ఒకటి మీరు సైలెంట్‌గా అన్నా ఉండండి. ఆవిడ పని ఆవిడ చేసుకొని ఎళ్ళిపోద్ది. లేదా కాపురానికి రమ్మని ఆర్‌సీఆర్ నోటీస్ వేసుకోండి.
అవును
సరేనా? మీరు ఇక సూసైడ్ అటెంప్ట్స్ ఇట్లాంటివన్నీ చేయకండి సార్. మిస్టేక్ చేసింది ఆ అమ్మాయి. మీరు లైఫ్ స్పాయిల్ చేసుకుంటే ఎవరికి లాసు? మీకు లాసు, మీ పేరెంట్స్‌కి లాసు.
మేడం యాక్చువల్గా మేడం నేను నేను నిజంగా మేడం చెప్ ప్రామిస్గా చెప్తున్నాను మేడం.
ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు
నేను ఇప్పుడు seven month eight month running madam. తను వదిలిపెట్టి ఉండలేను అలా అని చెప్పేసి నేను ఇప్పుడు చాలా మంచి ఆరోగ్యం పరంగా కూడా దగ్గర దగ్గర పది కేజీల దాకా తగ్గిపోయింది మేడం. నేను సూసైడ్ నోట్లో అది రాశాను మేడం. అది రాసి ఒకవేళ చనిపోతే ఆమెకి ఏమైనా శిక్ష పడుతున్నాను మేడం.
పడుతుంది సార్. కానీ నేను అట్లాంటి సజెషన్ చెప్పను సార్. ఎందుకు అంటే లైఫ్ మీకు స్పాయిల్ అయిపోగా మీ ఇంట్లో వాళ్ళు ఫైట్ చేయాలి కదా! ఆ కేసు మీద. మ ఇంట్లో వాళ్ళు కనీసం ఇప్పుడు మీరు సూసైడ్ లెటర్ రాసారు.
మా ఇంట్లో వాళ్ళు పాపం ముసలోళ్ళు మేడం వాళ్ళు.
పోలీసులు ఏం చేస్తారు? కేసు స్ట్రాంగ్‌గా బుక్ చేసి ఆ అమ్మాయి ప్రమీల మీద, జాన్ మీద కేస్ రిజిస్టర్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని హెరాస్ చేసుంటే వాళ్ళ మీద చేస్తారు. కొంచెం స్ట్రాంగ్ కేసు. కానీ మీ లైఫ్ స్పాయిల్ అయిపోతది. మీ తరపున రిప్రజెంటేటివ్ మీ అమ్మో, నాన్నో కంప్లెయింట్ ఇవ్వాలి. వాళ్ళు ఫైట్ చేయాలి ఆ కేస్‌ని. వాళ్ళు ఫైట్ చేయకపోతే లాస్ అవుతది కదా! మీ ప్రాణం వాల్యూ ఏంటి? ఆ అమ్మాయికి శిక్ష ఏయించటమా? ఆల్రెడీ ఆ అమ్మాయి శిక్ష మీలాంటి వాళ్ళని వదిలేయడమే ఆవిడకి పెద్ద శిక్ష.
నేను
ఈ జాన్లు, రాబర్ట్‌లు ఎంతకాలం ఉంటారండి ఆవిడతోటి? ఆవిడ లైఫ్ ఆవిడ గొయ్యి ఆవిడే తవ్వుకుంది. మేజర్ మిస్టేక్స్ ఉన్న సంద సందర్భంలోనే ఒక జెంట్ సర్దుకోని విషయాలను మీరు సర్దుకొని ఇంత మంచిగా ఉన్న వ్యక్తిని మిస్ అవ్వడం అంటే చాలా దారుణమైన పనిష్మెంట్ ఆవిడకి ఆవిడేసుకుంది. ఈ రోజు వయసుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది, జాన్ ఉన్నాడని సంతోషపడుతుందేమో గానీ, రేపటి రోజున సిట్యుయేషన్ వేరుగా ఉంటది. అది చూడటానికి మీరుండాలి కదా! దయచేసి మీరు కొంచెం వెయిట్ చేయండి.
నేను అక్కడికి
మీరు ఇప్పటికిప్పుడు ఆవిడకేదో అర్జెంట్‌గా ఆహ్, పనిష్మెంట్ పడిపోద్దేమో అని మీరు సూసైడ్ చేసుకుంటే మీకే లాస్ అండి. ఆవిడకి ఎంత వరకు పడతదనేది అబద్ధమే. ఎందుకంటే ఎనకాల ఫైట్ చేసేవాళ్ళు కూడా అంత స్ట్రాంగ్‌గా ఉండాలి. ఆఫ్టర్ ఆల్ ప ఫాల్స్ కేస్ ఆ అమ్మాయి వేసిన ఫాల్స్ కేస్‌నే ఫైట్ చేయడానికి మీరు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతే రేపొద్దున మీ తరపున ఫైట్ చేసేవాళ్ళెవరు? మీ పేరెంట్స్‌కి ఆల్రెడీ హెల్త్ బాలేదు.
మీరు ధైర్యంగా ఉండండి. ఇంకో సంవత్సరం ఆహ్, వన్ ఇయర్ తర్వాత చూస్తే మీరే నవ్వుకుంటారు ఈ సీన్‌కి. ప్లీజ్ దయచేసి మీరు కాస్త సూసైడ్ అనే టెండెన్సీని పక్కన పెట్టండి. మీరిప్పుడు మాట్లాడింది కూడా మీకు కోర్ట్‌కి చాలా ప్లస్ పాయింట్ అవుతది. పైగా మీరు గెలిచే కేసులండి ఇవన్నీ. ఆవిడ వస్తదా? రాదా? అంటే ఇప్పుడు నాకు అదే బొమ్మ కావాలి కుదరదండి అంటే కుదరదు కదా! ఆవిడ మీరొద్దు అంటుంది. మీరు కావాలంటున్నారు. మేబీ ఆ జాన్ ఏమైనా మోసం చేసినా మళ్ళీ మిమ్మల్ని ఎతుక్కొని వస్తదేమో! ఆ టైంకి మీరు ఉండాలిగా డోర్ ఓపెన్ చేసి. కాబట్టి సూసైడ్ అటెంప్ట్స్ అనే టెండెన్సీని, ఆ ఆలోచన విధానాన్ని కాస్త తగ్గించుకోమని నా పర్సనల్ రిక్వెస్ట్ సార్. మీకు ఖచ్చితంగా కోర్టు పరంగా న్యాయం జరుగుతది. కొంచెం రిలాక్స్ అవ్వండి. ఎయిట్ మంత్స్‌లో చాలా ట్విస్టులు చూసారు మీరు. వెంట వెంటనే ఉండడం వల్ల ఎవరికన్నా ఎమోషనల్‌గా ఇవే డెసిషన్స్ తీసుకోవాలని అనిపిస్తది గానీ, ఇది రాంగ్ డెసిషను. సో, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలిచే కేసు. మేబీ ఆ అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి వెనక్కొస్తది. మీరు అప్పటిదాకా కాస్త వెయిట్ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం.
ఓకే thank you.
ఓకేనా? ఆల్ the best అండి. జాగ్రత్త సార్. Mounika గారు, ఈ రోజుల్లో నిజంగా ప్రాబ్లమ్ వస్తే తట్టుకునేంత కెపాసిటీ కూడా ఎవరికీ ఉండట్లా. చూసారా ఇప్పుడు అసలు సూసైడ్ అటెంప్ట్ అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో నిజంగా డిప్రెషన్స్‌లోకి వెళ్ళిపోతున్న పర్సెంటేజ్ చాలా పెరుగుతుంది. ప్రాబ్లమ్ క గట్టిగా వన్, టూ ఇయర్స్ అయితే నార్మల్ అవుతాయి.
అవును.
ఆహ్, అంత ఓపిక కూడా లేకపోతే చాలా కష్టం. మేబీ మంచి ఫ్రెండ్స్ ఇట్లా షేర్ చేసుకోవడానికి ఏమన్నా ఉంటే వాళ్ళకి ఆహ్, ఆ టైంకి వాళ్ళని కొంచెం బయటికి తీసుకురాగలిగే వ్యక్తులు ఎవరన్నా మంచి ఫ్రెండ్స్ ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా వాళ్ళకి ఆ థింకింగ్ రాకుండా ఉంటది. మేబీ ఎమోషనల్‌గా కాసేపు అనిపించొచ్చు కానీ, ఇక ఈయన కేసులో అట్లా సూసైడ్ చేసుకుంటే ఆయనకే లాసండి. ఆఫ్టర్ ఆల్ వన్ ఇయర్ తిప్పి కొడితే ఈయనే నవ్వుకుంటాడు.
అంటే ఎందుకండి ఆవిడకి ఇప్పుడు అంత అడ్జస్ట్ అయి ఉన్నాడాయన.
మేడం అ అవును.
బావున్నారు.
అక్రమ సంబంధాల్లో ఇలాగే. ఇప్పుడు అన్ చాలా పెద్ద మేజర్ ఇష్యూ. యాక్చువల్‌గా ఆవిడకి పిల్లలు పుట్టారు అన్నప్పుడే ఆయన వదిలేయాలి. మనకి డౌట్ వస్తది. యాక్చువల్‌గా ఇతనికి ప్ర మిస్టేక్ లేనప్పుడు ఇతనికి ప్రాబ్లమ్ మెడికల్‌గా ఆహ్, ఇతనికి మిస్టేక్ లేకపోతే ఈయనెందుకు సర్దుకుంటాడండి? ఈయనకి కూడా ఉండుండొచ్చు మనం అనుకోవచ్చు. మేబీ వీళ్ళు అట్లా అనుకుంటే అడాప్షన్ తీసుకోవచ్చు. నిజంగా ఆ అమ్మాయికి పిల్లలు పుట్టే ఉద్దేశం ఉంటే ఆవిడ ఖచ్చి అదే మెడికల్‌గా పర్ఫెక్ట్ అయితే ఖచ్చితంగా అమ్మాయి డైవర్స్ ఇచ్చి ఎళ్ళిపోయేది. సో, ఇక్కడ క్లారిటీ ఆ అమ్మాయి వెళ్ళల. ఈయనెందుకు వెళ్ళలేదంటే మేబీ ఈయనకి కూడా ఉంది అని అనుకుందాం. అప్పుడు ఇద్దరికీ ఉన్నట్టేగా. ఇద్దరికీ ఉంది. హ్యాపీగా సర్దుకుపోవచ్చు. నెక్స్ట్ ఆవిడ మత మార్పిడి చేసుకోమంది. అది చాలా మేజర్ క్రూయాలిటీ కింద లెక్క. ఒక ఆవ ఆహ్, అపోజిట్ పార్టీకి ఇష్టం లేకపోతే. ఆ ఒక్క గ్రౌండ్ మీద డైవర్స్ తీసుకోవచ్చు. కానీ ఈయనకి డైవర్స్ తీసుకునే ఉద్దేశం లేదుగా.
అవును.
ఆహ్, ఇది కొంచెం దారుణంగా ఉంది పాపం. నేను నిజంగా చాలా కేసుల్లో, అన్ని కేసులు అనలేనండి. చాలా కేసుల్లో జెంట్స్ సఫర్ అవుతున్నయి ఎక్కువున్నాయి. అందులో ఇదొక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు మనం.
ఓకే రమ్య గారు. Thank you.
Thank you.
చూసారు కదండీ! మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని క్లియర్ చేయడానికి హిట్ టీవీలో స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేయండి. Thank you.